Audio Jungle.
సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి. ప్రావీణ్య అన్నారు. సిపి అంబర్ కిషోర్ ఝాతో కలిసి ఎన్నికల జిల్లా ఇంటెలిజెన్స్ కమిటీ సమీక్షా సమావేశాన్ని వారు నిర్వహించారు.
Maintain చేయండి. It could be at the postal ballot strong room అవ్వచ్చు, మీ ట్రైనింగ్ అవేర్నెస్ స్ట్రాంగ్ రూమ్ అవ్వచ్చు, or your EVM strong rooms, control room registers, all registers, please ensure it is maintained properly and updated ఉండాలి. Because at any point of time, any visit by any senior officer or observers, మీరు రికార్డు కాన్ఫిడెంట్గా చూపించే సిచ్యువేషన్లో ఉండాలి. సెకండ్, రిపోర్ట్స్ గురించి we already discussed, so please ensure that your nodal officers రెస్పాన్సిబుల్గా, ఎవరు కూడా మాకు తెలీదు వాళ్ళకి ఫోన్ చేయండి వీళ్ళకి ఫోన్ చేయండి అనకుండా, ఎవరైతే మీరు పేర్లు ఇచ్చారో వాళ్ళని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది, or the AROs will be requested to send directly. So ఈ రిపోర్టింగ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేసుకోండి. Third is, I have called the district nodal officers of Warangal district, ఎందుకంటే in case the observers or CEO office asks for parliamentary report, maybe SVEEP గురించి అవ్వచ్చు or regarding material, anything, parliament report ఏదైనా అడిగినప్పుడు the nodal officers of Warangal district will coordinate and obtain from the other assembly segments also. So I request them to be present so that they are also familiar with all the AROs. Lastly, sir అన్నట్టు అండ్ CEO sir mention చేసినట్టు, any information from the field, it could be regarding any violence అవ్వచ్చు, any malpractices అవ్వచ్చు, or any lapses by our own staff, A information ఉన్నా కానీ ప్లీజ్ ఇన్ఫార్మ్ అస్. మీ రెస్పెక్టివ్ డిఓస్కి ఇన్ఫార్మ్ చేయండి. Please drop a message to me and CP sir also, so that we can see how to go about further. And lastly, ఫ్యూచర్లో ఏమైనా డిస్కషన్స్ ఉన్నా కానీ we will always keep interacting through the WhatsApp group, and VCTCs ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే we will go ahead along with that. So I thank everyone for joining for today's meeting, and I wish everybody all the best for conducting this election successfully. Thank you.
Janagama జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు బాధ్యతలను సమర్థవంతంగా చేపట్టాలని, జిల్లా రోజువారీ నివేదికలు తప్పనిసరిగా అందించాలన్నారు. పోస్టల్ బ్యాలెట్ పై అధికారులకు విధులు కేటాయించామని, విధులు సమర్థవంతంగా నిర్వహించేందుకు అదనంగా డేటా ఎంట్రీ ఆపరేటర్లను నియమించుకోవాల్సి ఉందన్నారు. క్రిటికల్ పోలింగ్ స్టేషన్లలో సమస్యలను ఉత్పన్నం కాకుండా పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండాలన్నారు.
Earlier parliamentary constituency and assembly constituency difference చూసుకుంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ రిపోర్ట్స్ అన్ని DO దగ్గర ఉంది. But the reporting will be daily reporting. ROs ద్వారా కూడా కొన్ని ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి కాబట్టి I request both the AROs to be very sincere and also put proper coordination and especially reporting అనేది మీరు వేరే జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ అయినా కానీ the ARO is working from the home District కాబట్టి మీరు రిపోర్టింగ్ దగ్గర ఏదో బోత్ DO కూడా ఇవ్వాల్సి వస్తుంది రిపోర్ట్ అండ్ ఆర్ఓ ఆల్సో కూడా రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి సో ఈ రిపోర్టింగ్ మెకానిజంకి మంచి పర్సన్స్ పెట్టుకోండి. If you need any support also, will be assisting from collectorate also. So చాలా జాగ్రత్తగా ఇది చూసుకోవాల్సింది కోరుతున్నాను. So once again assembly elections చాలా సక్సెస్ఫుల్ కండక్ట్ చేశారు. So I hope under the guidance of CP sir and also district election officer Warangal, will be definitely doing the seamless elections for this time also. Thank you.
Hanamkonda జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో సమన్వయంతో పనిచేయడం వల్ల విజయవంతంగా పూర్తి చేశామని, అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఏఆర్ఓలు, ఏసీపీఓలు సమన్వయంతో నివేదికలు అందించాలన్నారు. కౌంటింగ్ సెంటర్లు, డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ల వద్ద పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి పక్కాగా అమలు చేస్తూ ఉల్లంఘన జరగకుండా చూడాలన్నారు.
Critical polling stations అది ఒక చాలా important issue because time to time అది రివైజ్ అవుతానే ఉంటుంది. And collector and CP having the same number at all times and same analysis at all times, and of course ARO and ACP having the same analysis. That was found a little last time coordination అది కొంచెం మిస్ మ్యాచ్ అయిపోయింది కాబట్టి I request ఈసారి అయితే స్టార్టింగ్ నుంచి respective ARO and ACP, if they are in coordination from on day to day basis, ఎంత రివిజన్ ఉన్నా ఏది ఉన్నా we should be able to project the same numbers at the highest level and at any other level also, and that will lead to better coordination on the field. So ఈ ఇష్యూ అందరూ ఫేస్ చేశారు. So I think that is something that all of us should be careful about, especially critical. I urge all AROs to take a look at it, especially corporation area officials to look at the MCC implementation. Of course, again, time sensitive అనుకుంటే MCMC is functioning from today onwards, and Suvidha portal, అన్ని portals కూడా functioning ఉన్నాయి. C Vigil is functioning, so we need to get our entire C Vigil team back into functioning mode and 100 minutes లోపు ఈ రెస్పాన్స్ ఇవ్వడం అంటే అది మళ్ళీ ట్రైనింగ్ చేసేసి రెస్పెక్టివ్ ఆఫీషియల్స్లకి రెడీ చేయాలి. Rest all, thankfully we are on May 13th, so May 25th నుంచి మొత్తం entire action will start. But till then, readiness of polling stations and all others which are time bound activities should be completed in a proper manner. And all said and done, as CP sir always, always says, most
Collectors, SPs, DSPs and
Bhupalpally జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా మాట్లాడుతూ ఈసీఐ నిబంధనల ప్రకారం నియోజకవర్గంలో పోలింగ్ సాయంత్రం 4 గంటలకే పూర్తవుతుందని, సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్రంలో ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా అధిక భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
5 PMకి క్లోజ్ అవుతుంది. So we are at 4 PM. But 4 PM ఉన్నప్పటికీ కూడా లాస్ట్ టైం రేగొండ మండలంలో అండ్ ఇంకా కొన్ని మండలంలో రాత్రి 8, 8:30 వరకు కూడా పోలింగ్ జరిగినాయి. సో అట్లాంటి పోలింగ్ స్టేషన్స్లో, ఎందుకంటే ఆర్డీఓ గారు అండ్ డిఎస్పీ గారు కొత్తగా వచ్చారు, you have also joined Last month and Mangilal గారు కూడా కొత్తగా జాయిన్ అయ్యారు కాబట్టి ఇది 4-5 పోలింగ్ స్టేషన్స్లో లాస్ట్ టైం సమస్య ఫేస్ చేశాము. అక్కడ 2, 2, 3, 2:30 వరకు పోలింగ్ ఓన్లీ 25 to 30% మాత్రం జరిగింది. The last 2-3 అవర్స్లోనే చాలా మంది ఇక్కడ గ్యాదర్ అవ్వడం వల్ల కొంత లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా క్రియేట్ కావడం జరిగింది. సో అట్లాంటి పోలింగ్ స్టేషన్ని ఈసారి మనం ముందే క్రిటికల్లో పెట్టేస్తే అక్కడ ఫోర్స్ కూడా ఎక్కువ మనం పెట్టగలుగుతాము. అట్లాగే లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజంలో కూడా కొన్ని మనకి ఏరియాస్ ఉన్నాయి. దీంతో పాటుగా పోస్టల్ బ్యాలెట్లో కూడా last time we had seen కొంత కోఆర్డినేషన్ది అభావం ఉండడం వల్ల we had lot of issues, especially with the near by districts. So ఈసారి అట్లాంటివి జరగకుండా, since Radhika is looking after the postal ballot thing, నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకటే thing, it will become very difficult, అంతే కదా?
No, sir.
That is the okay, because we're at the farthest distance.
Yes, last time also, I think even Station Ghanpur and Palakurthi, we are saying the same thing, that they will receive, take it up.
కూడా ఈసీఐ నుంచి Nitin Vyas sir, he had basically pointed out that కొన్ని కాన్స్టిట్యువెన్సీలో మధ్యాహ్నం 3 అయినా కూడా వాళ్ళు షిఫ్ట్ చేయలేకపోయారు. So they had lot of issues regarding that. Okay, so that's it from my side. Thank you.
Bhupalpally SP Kiran Khare మాట్లాడుతూ ఎన్నికల వేళ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు డబ్బులు, మద్యం, ఇతర సామాగ్రి పంచకుండా, అక్రమ రవాణా జరగకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా వరంగల్ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు చేపట్టిన ఎన్నికల నిర్వహణ ప్రణాళిక గురించి ఆయా అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు క్లుప్తంగా వివరించారు. ఈ సమావేశంలో డీసీపీఓలు ఎంఏ భారీ, రవీందర్ సీతారాం, ఏసీపీలు, జిల్లా ఎన్నికల నోడల్ అధికారులు, తహసీల్దార్లు, కలెక్టర్ ఎన్నికల పర్యవేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ కలెక్టర్ సార్ చెప్పారు, 4 ఓ క్లాక్కి మీకు బంద్ అయిన తర్వాత కూడా చాలా టైం ఇది the premises. So that one thing will be good. So maximum ఇప్పటి నుంచి if you're able to plan, for example last టైమింగ్లో నార్మల్గా పోలింగ్ స్టేషన్లో నార్మల్గా we are putting the nominal rolls. These people will be put up for this bandobast, for this polling station. On the same line, if you are able to put this kind of people also for the additional forces, that will be utilized. Then secondly, the Bhupalpally చూస్తే కొన్ని LW polling station కూడా ఉన్నాయి that we have to take care.
Experienced. Few points which I feel that need to be reiterated. A for apple, అందరు చెప్తాను, A for apricot కూడా ఉండొచ్చు. By law both are permitted, but A for apple is the established fact. ఆ విధంగానే క్రిటికల్ పోలింగ్ లొకేషన్లో దయచేసి అందరు ఏ ఫర్ ఆప్రికాట్ కోసం పోకండి. Number will be Shared with all, even my officer. Based on the numbers that we are receiving, will tell you this is the number of critical polling locations. You can distribute that polling locations based on 7 criteria, bring it to us, we'll share it with our RO, so that we'll be on one platform. So keep remember one thing, in election, never use A for apricot, A for apple for 3 months. That is the basic principle for coordination. Second, కొన్ని విషయంలో ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళు ఓవర్లోడెడ్ ఉంటారు. We should not, as a police officer, I will never like to overburden them with something which police can do and which police has the experience to do. Ensure this by only regularly briefing them, talking to them, and definitely making them up to the level where we are there. If we can bring our officers who are working under our command to the level where we are, system will be very good and work will happen like a smooth flow, like a good swimmer. 500 meter unte, 50 meter unte, oka 50 kilometer unte. They don't bother about the distance, they just enjoy the water. So ఆ విధంగా it's 90 days ఉంది, 90 days ఉంది. We should not see it as a 90 days, it's a flow. ఒకవేళ మనం ఫ్లోకి వెళ్ళినా we have to just swim, and I'm pretty sure we'll do it exceptionally well. Thank you.
Telugu 99 news ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.